Megastar Chiranjeevi గారి సినిమా మన శంకరవర ప్రసాద్ గారు పండగకు వస్తున్నారు. అతి త్వరలోనే మనకు అందించబోతున్నటువంటి సాహు గారికి అండ్ అలాగే సుష్మిత గారికి ఆల్ the best చెప్తూ వేదిక మీదకి ఇన్వైట్ చేస్తున్నాము.
Thank you so much for inviting me here అండి. సో ఈ సినిమాకి నాకు టూ మెయిన్ ఇంట్రెస్ట్ అండి. ఒకటి ఇది మా అర్చన అండ్ సాహు గారి production, so I couldn't have missed it. And ఇంకోటి ఏంటంటే నా most favourite genre is horror, so it's my personal interest. భయం వేస్తుంది.
నేను పెంచుకుంటున్నాను, మీరేం భయపడద్దు. ఏయ్ జాओ ఉదర్ జాకే కేలా కావో జాओ జాओ. ఓకేనండి, మీరు మాట్లాడండి.
Thank you అండి.
నీకు దురదొస్తే నేనేం చేయను.
Wow, what a fabulous trailer! అసలు మైండ్ బ్లోయింగ్గా ఉండండి. And Kaushik, you have shown some intense visuals. It's fantastic. And a cute హ్యూమర్తో టచ్తో ఇస్తూ you made it much more interesting. And Kishkindhapuri అనే టైటిల్తోనే మనల్ని ఒక సూపర్ న్యాచురల్ వరల్డ్లోకి ఈజీగా ఆడియన్స్ అందరిని తీసుకెళ్ళిపోయారు. So that is a fabulous selection of title. And of course, Sai Srinivas and Anupama, you've given your best. I can already tell you've scared people so much, and he was scary without being, that supernatural self. With your performance, you've done your best. And can't wait. Of course, the visuals and the music was fantastic. And can't wait to watch this film. And my very, very best to the cast and crew. And ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Because shine screens నుంచి ఏ సినిమా వచ్చినా please be assured that you will get the best production values. So thank you so much. Thank you so much.
Sushmita గారు, మీకేంటంటే భయం తెలుసుకోవాలనుంది మాకు. What are you scared of? Is there anything that you're scared of? Generally మన ఆడవాళ్ళకి పెద్ద భయాలు ఏముండవు.
ఉండవండి, సారీ, మనం భయపెట్టడం తప్ప భయపడడం అని ఉండదండి.
ఉండవు.
సారీ.
అలాగే నాన్నగారికి అమ్మ అంటే చిన్న భయం ఏమైనా ఉంటుందంటారా?
ఇవాళే ఆ చిన్న షూట్లో ఒకటి జరిగింది. సాంగ్ షూట్ చేస్తున్నాము మన శంకర్ వరప్రసాద్ సినిమాకి. మా అమ్మ వచ్చారు ఇవాళ షూట్కి స్పెషల్గా. సో ఇప్పుడు దాకా బాగానే చేస్తున్నారు డాడు. సడన్గా ఆవిడ వచ్చి కూర్చునేసరికి స్టెప్ కొంచెం అటు ఇటు అవ్వడం, స్టెప్ మర్చిపోవడం ఇవన్నీ జరిగినాయి. So I think she has an effect on him surely.
ఎంత మెగాస్టార్ గారైనా భార్య అడుగు పెట్టేసరికల్లా effect of wife.
ఖచ్చితంగా in front of wife everybody.
Thank you, thank you so much Sushmita గారు.
Thank you, thank you so much అండి.
Thank you very much.
All the best to everybody.
Thank you. So ఇప్పుడే సుష్మిత గారు మాట్లాడేశారు. నెక్స్ట్ మనకి ఈ సినిమాని అండ్ అలా